నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సంగారెడ్డిలో బుధవారం సాయంత్రం వాతావరణంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం. నిజాం ప్రభు ఉనికి కోల్పోయి ప్రజలకు పూర్తి స్వేచ్ఛ లభించిన రోజు సెప్టెంబర్ 17. హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మంగళపల్లి హుస్సేన్. మార్కెట్లో గూగుల్ రివ్యూస్ పేరుతో కొత్త స్కామ్. సంగారెడ్డి జిల్లా మున్సిపల్ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవం. సంగారెడ్డి జిల్లాలో భారీ వర్షం కురిసింది. రంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాల్లో బుధవారం రోజున ఉండి ఉండనట్లుగా మబ్బులు కమ్ముకొని ఉరుములు మెరుపులతో సంగారెడ్డి పట్టణంలో సాయంత్రం అతి నుంచి అతి భారీ వర్షం కురిసింది. ఈ వర్షం కారణంగా ప్రయాణికులు, వాహనదారులకు రాకపోకలు సాగించేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం జనజీవనాన్ని స్తంభింపజేసింది. భారతదేశ 14వ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా బీజేపీ నాయకులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పీలేరు పట్టణంలోని సంజీవ గాంధీ డిగ్రీ కళాశాలలో ఎన్సీసీ విద్యార్థుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. బీజేపీ నాయకులు పాల్గొని వారికి పళ్లు పంపిణీ చేశారు. అనంతరం వారిని అభినందించారు. బీజేపీ నాయకులు వైద్యులతో కలిసి స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ నూతన ఆరోగ్య ప్రచార కార్యక్రమం, మహిళలు, పిల్లలు ఆరోగ్య సేవలను మరింత బలపరచడం, వారికి అవసరమైన వైద్య సదుపాయాలు కల్పించడం, ఆరోగ్యంపై అవగాహన పెంచడం వంటి లక్ష్యాలు అమలు చేయటమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశమని తెలిపారు. కూటమి శ్రేణులు, వైద్య సిబ్బంది అందరూ కలిసి కరపత్రాలు విడుదల చేశారు. పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో టీబీ పేషెంట్లకు పౌష్టికాహార కిట్లు అందజేశారు. అనంతరం మరిన్ని సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం దేశ ప్రధాని నరేంద్ర మోదీకి కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాలు దేశ ప్రధాని నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నేటి నుండి అక్టోబర్ 2 తేదీ వరకు దేశవ్యాప్తంగా సేవా పక్వాడి పేరుతో పలు కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అనుబంధ సంఘాలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
సంగారెడ్డి మున్సిపాలిటీ కార్యాలయంలో బుధవారం తెలంగాణ విమోచన దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రజలకు స్వాతంత్రం వచ్చిన రోజుగా దీనిని అభివర్ణించారు. ఈ యొక్క కార్యక్రమంలో మేనేజర్ సూర్యప్రకాష్, డిఈ రఘు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ।
తెలంగాణలో విద్యారంగాన్ని సమూల ప్రక్షాళన చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. తెలంగాణ విద్యా విధానం నివేదిక రూపకల్పనపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో విద్యావేత్తలు, నిపుణులతో జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడారు. నూతన విద్యా విధానం రూపకల్పనలో పరిగణలోకి తీసుకోవాల్సిన పలు అంశాలను ఈ సందర్భంగా వివరించారు. విద్యారంగంపై అయ్యే వ్యయానికి ప్రభుత్వం వెనకాడదని, ప్రత్యేక విద్యా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మౌలిక వసతులు, ప్రమాణాల మెరుగుకు ఖర్చు చేయాలని నిర్ణయించామని తెలిపారు. విద్యపై చేసే వ్యయాన్ని వ్యయంగా కాక పెట్టుబడిగా చూడాలని కేంద్ర ప్రభుత్వానికి విన్నవించామన్నారు. విద్యా అభివృద్ధికి తీసుకున్న రుణాలను ఎఫ్ఆర్బిఎం పరిమితి నుంచి తొలగించాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ని కోరామని తెలిపారు. తెలంగాణ విద్యా విధానంలో సిలబస్ రూపకల్పన, వనరుల సమీకరణ విధానం అమలుపై స్పష్టత అవసరమని పేర్కొన్నారు. విద్యారంగంలో ఇప్పటి వరకు తాము చేసిన కార్యక్రమాలపై సంతృప్తి చెందటం లేదని, ప్రాథమిక దశ నుంచి యూనివర్సిటీల వరకు సమూల ప్రక్షాళన చేయాల్సి ఉందని ముఖ్యమంత్రి అన్నారు. రానున్న 25 ఏళ్ల వరకు విద్యా వ్యవస్థకు దిశానిర్దేశం చేసేలా తెలంగాణ విద్యా విధానం ఉండాలని చెప్పారు. డిసెంబర్ 9వ తేదీన ఆవిష్కరించనున్న తెలంగాణ విజన్ డాక్యుమెంట్ 2047లో తెలంగాణ విద్యా విధానానికి చోటు కల్పిస్తామని వెల్లడించారు. ప్రాథమిక, ఉన్నత, సాంకేతిక, నైపుణ్య విద్యలుగా విభజించుకొని ఇందులో ఉన్న విద్యావేత్తలు తమ అభిరుచులకు అనుగుణంగా సబ్ కమిటీలుగా ఏర్పడి అత్యుత్తమ డాక్యుమెంట్ రూపొందించాలని కోరారు. వివిధ ఫౌండేషన్లు, ఎన్జీఓల సహకారం కూడా తీసుకోవాలని సూచించారు. విద్యారంగానికి భారీ ఎత్తున నిధులు కేటాయిస్తున్నప్పటికీ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య తగ్గుముఖం పడుతోందని అన్నారు. ప్రైవేట్ పాఠశాలలు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీతో ప్రారంభిస్తుంటే ప్రభుత్వ పాఠశాలల్లో 1వ తరగతి నుంచి ప్రారంభమవుతున్నాయని, నర్సరీకి ప్రైవేట్ పాఠశాలలు చేరిన వారు తిరిగి ప్రభుత్వ పాఠశాలల వైపు చూడటం విశ్లేషించారు. ప్రభుత్వ పాఠశాలలు సైతం ఆ రకమైన ధీమా కల్పించగలిగితే తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలలు చేర్పిస్తారని, తెలంగాణ విద్యా విధానం రూపకల్పనలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని ముఖ్యమంత్రి చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో పేదరిక నిర్మూలనకు విద్య తప్ప మరో ఆయుధం లేదని అన్నారు. గతంలో పేదరిక నిర్మూలనకు ప్రభుత్వాలు భూముల పంపకం, నిధుల పంపిణీ వంటి కార్యక్రమాలు చేపట్టేవని, ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవని వివరించారు. విద్యారంగం ప్రాధాన్యతను గుర్తుంచుకునేందుకు ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దేశంలో విశ్వవిద్యాలయాలు, ఐఐటీలు వంటి ఉన్నత విద్యాసంస్థలను స్థాపించారని గుర్తు చేశారు. మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా ఉన్న కాలంలో ఉద్యోగ అవకాశాలకు అనేక పరిమితులు ఉన్నాయని సీఎం అన్నారు. సరళీకృత ఆర్థిక వ్యవస్థ అమల్లోకి వచ్చిన తర్వాత దేశ విదేశాల్లో ఉపాధి అవకాశాలు భారీగా పెరిగినప్పటికీ విద్యా ప్రమాణాలు ఆ స్థాయిలో పెరగకపోవడంతో వాటిని అందిపుచ్చుకోవటంలో మనం విఫలమవుతున్నామని ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగాలు ఆలస్యమైన మాట వాస్తవమే. తెలంగాణ నిరుద్యోగులకు అండగా ఉంటానని మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారని హామీ ఇచ్చింది వాస్తవమే, కానీ కొంత ఆలస్యమైందే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు వచ్చి మాకు న్యాయం జరుగుతుందని నిరుద్యోగులు భావించారు. కానీ అనుకున్న స్థాయిలో ఇవ్వలేదు. మీరు ఉద్యోగ యువతకు ఒక అండగా, కుటుంబ సభ్యుడిగా మీ మీ ముందుంటారని మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిరుద్యోగ యువతకు మనోధైర్యంగా నిల్చుంటారని సూచించారు.
అదే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి గ్రూప్ 1, గ్రూప్ 2 అన్ని రకాల పరీక్షలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పారదర్శకంగా పెట్టి మాకు న్యాయం జరుగుతుందని భావించిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా సరే 50,000 ఉద్యోగాలు ఇచ్చింది. కానీ ఈరోజు మిగతా దాదాపు 30 లక్షల మంది నిరుద్యోగ యువత ఈ తెలంగాణ రాష్ట్రంలో మిగతా 1,50,000 కూడా ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి నేను అందరికీ కూడా చెప్తున్నా, ఈరోజు నిరుద్యోగ యువకులకు మీరు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం వల్ల ఈరోజు మీకు ఒక అండగా ఉంటందుకు ఒక శాసనసభ్యునిగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కూడా మీకు హామీ ఇస్తందుకు మీరు అధైర్యపడొద్దు. మీకోసం, మీరు కన్న కలల కోసం, మీ ఆకాంక్షల కోసం, యువత యొక్క ఆశయాల కోసం మీతో తోడుంటా, మీ వెనకాల ఉంటా, మీ ముందుంటా అని చెప్పి మీకు ఒక మాట ఇస్తందుకు ఒక అన్నగా, మీ అందరికి ఒక కుటుంబ సభ్యునిలాగా, నిరుద్యోగ యువకులందరికీ కూడా ఒక అన్నగా నేను మాటిస్తున్నా. మీకు ఆలస్యమైన మాట వాస్తవం.
మహబూబాబాద్ జిల్లాలో బుధవారం అడ్మినిస్ట్రేషన్ జాతీయ మానవ హక్కుల న్యాయ సేవ సంఘం జాతీయ అధ్యక్షుడు డాక్టర్ మంగళపల్లి హుస్సేన్ 1948 సెప్టెంబర్ 17 పోలీస్ చర్య జరిపి ఆనాటి హోం మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ చేతిలో బందీ అయిన తెలంగాణ ఇండియన్ యూనియన్లో కలవాలని ప్రజలందరూ చిరకాల వాంఛను నెరవేర్చిన రోజు కాసిం రాజ్ నాయకత్వంలో ప్రజలకు, రైతులకు, వ్యాపారస్తులను అనేక రకాలుగా హింసకు గురయ్యారు. వారికి పూర్తి స్వేచ్ఛ కరువై అనేక ఇబ్బందులు పడుతూ హక్కులు కోల్పోయారు. చివరకు భారతదేశ సంస్థానంలో భాగంగా ఉన్న హైదరాబాద్, కర్ణాటక, మహారాష్ట్ర ఇది కేవలం సర్దార్ వల్లభాయ్ పటేల్ కృషి, వారి ధైర్య సాహసాల వల్లే జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దిలీప్, రాజు పాల్గొన్నారు. సంగారెడ్డిపట్నంలో బైక్ ర్యాలీ తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహించారు. ప్రభుత్వం అతిథి గృహం వద్ద పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చుక్కారాములు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. పోతిరెడ్డిపల్లి చౌరస్తా వరకు కొనసాగిన ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి జయరాజ్, కార్యదర్శి వర్గ సభ్యులు మల్లేశం, రాజయ్య, మాణిక్యం పాల్గొన్నారు. ఈ ర్యాలీ ద్వారా సిపిఎం తమ నిరసనను తెలియజేసింది. రివ్యూలు అడగటం కామన్ కదా అనుకొని వారు చెప్పింది చేశారంటే మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ. అసలు స్కామ్ ఎలా జరుగుతుందంటే, మోసం ఎలా జరుగుతుంది? ముందుగా స్కామర్లు గూగుల్ ప్రతినిధులుగా లేదా షాప్ ఓనర్లుగా నటిస్తూ కాల్ లేదా టెక్స్ట్ చేస్తారు. షాప్, రెస్టారెంట్కు రివ్యూ ఇవ్వటం ద్వారా మీ క్యాష్ బ్యాక్, గిఫ్ట్ ఓచర్ లేదా డిస్కౌంట్ పొందుతారని చెప్తారు. ఒకవేళ మీరు ఒప్పుకుంటే మేము పంపిన లింక్పై క్లిక్ చేసి మంచి రేటింగ్ ఇవ్వండి అని ఒక లింక్ పంపిస్తారు. మీరు ఆ లింక్ ఓపెన్ చేస్తే ఒక థర్డ్ పార్టీ యాప్ ఇన్స్టాల్ అవుతుంది. తర్వాత అది మీ లాగిన్ డీటెయిల్స్ను చోరీ చేసి హ్యాకర్స్కు మీ వివరాలను పంపుతుంది. జాగ్రత్తలు ఇలా చేసుకోవాలి. ఏదైనా కంపెనీ మిమ్మల్ని రివ్యూ ఇవ్వండి అని లేదా బదులుగా డబ్బు లేదా బహుమతులు ఇస్తామని చెప్తే అది ఫేక్ అని గుర్తించాలి. తెలియని లింకులపై ఎప్పుడు క్లిక్ చేయొద్దు. అలాగే థర్డ్ పార్టీ యాప్స్ను ఇన్స్టాల్ చేయొద్దు. ఒకవేళ షాప్ ఓనర్లు నిజంగా అడిగినట్లు మీకు అనిపిస్తే గూగుల్ సెర్చ్ లేదా మ్యాప్స్లో ఆ షాప్ వివరాలు చెక్ చేసుకొని కావాలంటే అక్కడ రివ్యూ ఇవ్వచ్చు. అంతేకాని రేటింగ్ ఇవ్వటానికి లింకులు ఓపెన్ చేయాల్సిన పని లేదు. మోసపోతే ఏం చేయాలి? ఒకవేళ మీరు ఏదైనా సైబర్ మోసానికి గురైతే మీ డబ్బును తిరిగి పొందటానికి వెంటనే బ్యాంక్ లేదా యూపీఐ హెల్ప్ లైన్కు కాల్ చేయండి. అలాగే సైబర్ క్రైమ్ పోర్టల్ cybercrime.gov.inలో లేదా దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. కాల్ రికార్డింగ్స్, స్క్రీన్ షాట్లు వంటివి సేవ్ చేసి ఉంచుకోండి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో పేదల సొంతింటి కల నెరవేరుతుందని హౌసింగ్ ఏఈ, ఎంపీడీఓ, ఎంపీఓ, గ్రామ పంచాయతీ సెక్రటరీ బాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. ఈరోజు ముక్కిడిగుండం గ్రామంలో అర్హత గల లబ్ధిదారులకు మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సహకారం మరియు మాజీ జెడ్పీటీసీ హనుమంతు నాయక్, సింగిల్ విండో మాజీ చైర్మన్ జూపల్లి రఘుపతి ఆధ్వర్యంలో 30 మందికి మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ కాపీలను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరుపేదల సొంతింటి కలను నెరవేర్చడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఇచ్చిన హామీకి కట్టుబడి ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకు ప్రభుత్వం చొరవ చూపిందని, లబ్ధిదారులు నిబంధనల మేరకు నిర్మాణాలను చేపట్టి బిల్లులు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ శారదా లోకేష్, మాజీ ఎంపీటీసీ లోక్య నాయక్, దేశావత్ హరియా, భోజ్య నాయక్, దేశావత్ శ్రీరాములు నాయక్, పత్లావత్ గోవింద్, కొల్లాపూర్ మండల ఉపాధ్యక్షుడు చింతపల్లి ప్రకాష్ యాదవ్, ఎత్తం శివయాదవ్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు కేతావత్ శాంతమ్మ, ఎత్తం రాజమల్లయ్య, దశరథం, పాండునాయక్, భాషానాయక్, బేమిని మల్లయ్య, పాత్లావత్ చంద్రునాయక్, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు దసరా అతిపెద్ద పండుగ. ఈ పండుగ ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు సెలవులు ఇస్తారా అని స్కూల్ విద్యార్థులు ఎంతగానో ఎదురు చూస్తుంటారు. వారే కాదు, ఉద్యోగులు సైతం చాలా వెయిట్ చేస్తుంటారు. ఈ క్రమంలో వారికి ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. పాఠశాలలకు దసరా సెలవులపై అధికారికంగా ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రంలోని అన్ని పాఠశాలలకు ఈ నెల 24 నుంచి వచ్చే నెల అక్టోబర్ 2 వరకు దసరా సెలవులను ప్రకటించింది. మొత్తం 9 రోజుల పాటు స్కూల్ విద్యార్థులకు దసరా సెలవులు ఇచ్చారు. ఇటు తెలంగాణలోనూ ఈ నెల 21 నుంచి అక్టోబర్ 3 వరకు దసరా సెలవులు ప్రకటించారు. అధికారికంగా మొత్తం 13 రోజుల పాటు పండుగ సెలవులు ఇచ్చారు. వచ్చే నెల 4న స్కూల్స్ తిరిగి ప్రారంభం కానున్నాయి. పెద్ద మొత్తంలో సెలవులు ఉండటంతో హాస్టల్స్లో ఉండే విద్యార్థులు తమ సొంతూళ్లకు వెళ్లి హ్యాపీగా పండుగను ఎంజాయ్ చేస్తారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
సంగారెడ్డిలో బుధవారం సాయంత్రం వాతావరణంలో ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం. నిజాం ప్రభు ఉనికి కోల్పోయి ప్రజలకు పూర్తి స్వేచ్ఛ లభించిన రోజు సెప్టెంబర్ 17. హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ మంగళపల్లి హుస్సేన్. మార్కెట్లో గూగుల్ రివ్యూస్ పేరుతో కొత్త స్కామ్. సంగారెడ్డి జిల్లా మున్సిపల్ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవం.
ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching Sravya TV.